మంచిర్యాల జిల్లా జైపూర్ మండల కేంద్రంలో బల్మూరి అరవిందరావు ఆధ్వర్యంలో జైపూర్ మండలం భక్తులు, ప్రజలు, దాతల సహకారంతో శ్రీ వెంకటేశ్వర దేవాలయం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బల్మూరి అరవిందరావు మాట్లాడుతూ, నాకు శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి అని, గత ముప్పై సంవత్సరాలు ప్రతి శనివారం మంచిర్యాలలో గల వెంకటేశ్వర దేవాలయం క్రమం తప్పకుండా వెళ్లేవాడినని, ఆ సందర్భంగానే మా జైపూర్ మండలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించాలనే ఉద్దేశంతో జైపూర్ మండల ప్రజల దాతల ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై రెండులో ఈ గుడి నిర్మించామని, అందరికీ అందుబాటులో ఉందని ఇప్పుడు చాలా అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
జైపూరు గ్రామంలో నేను జైపూరు నుండి మంచిర్యాల విశ్వనాథాలయం వెంకటేశ్వర స్వామి గుడికి గత ముప్పై సంవత్సరాల నుండి శనివారం శనివారం తప్పకుండా గుడికి పోయేవాడిని. ఎందుకంటే నాకు వెంకటేశ్వర స్వామి అంటే పుట్టిన కాడ నుంచి ఎంతో ఇష్టం, ఆ దేవుడు అంటే నమ్మకం నాకు. అందుకోసం అక్కడికి పోయి పోయి నాకు ఏంది కదంటే రెండు వేల నాలుగు మూడు నాలుగులో గుడి కట్టాలనే సంకల్పం చేసిన. మరి ఆ రోజు గుడి కోసం ఎక్కడ కట్టాలి కట్టాలనే ఉద్దేశంతో జీ చిన్న జీయర్ స్వామి గారు కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడికి మన ఇంటికి చిన్న జీయర్ స్వామి గారు వచ్చి నేను రోడ్డు అవతల దక్షిణ వైపు కడతా అని అడిగినా అక్కడ జాగా ఉన్నది స్వామి గారు అంటే, అక్కడ ఆ ఏరియాలో కట్టద్దు హరేంద్రరావు గారు, ఈ రోడ్డు యువతల కట్టాలని చెప్పడం జరిగింది. మరి అందుకోసము కొద్ది రోజులు దాన్ని మరి ఎక్కడ కడితే బాగుంటుందని ఆలోచించి ఆలోచించి రెండు వేల పదిహేనుల రెండు వేల పది పదహారుల దానికి అంకురార్పణ భూమి తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో ముగ్గు వేయడం జరిగింది. ముగ్గు వేసిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో దాన్ని ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. మరి ఈ రెండు సంవత్సరాలు దాటి గుడి కట్టి ఈ రెండు సంవత్సరాల నుండి నాకు ఆ గుడికి సహకరించారు ఎంతోమంది. సహకరించి ఈరోజు నాకు గుడి కట్టే భగవంతుడు సం అదృష్టం దక్కింది నాకంటే అది జైపూర్ గ్రామ ప్రజలకు కూడా ఎంతో ఇష్టం. ఎందుకంటే ఒక గుడి కట్టి అందరికీ అందుబాటులో ఉండి గుడి మొక్కడానికి ఎంతో తిరుపతి పోకుండా మరి జైపూర్లో ఉన్నది. తిరుపతి పోయినా ఇదే వెంకటేశ్వర స్వామి, ఇక్కడున్న ఇదే వెంకటేశ్వర స్వామి, ఎక్కడ మొక్కినా భగవంతుడు ఆత్మలు ఉంటే భగవంతుడు ఉంటాడు. కాబట్టి మనము ఎప్పుడైనా భగవంతుని ఆత్మల హృదయంలో అక్కడనే భగవంతుడు ఉంటాడు. కాబట్టి మన జైపూర్ గ్రామ ప్రజలందరూ ఆ గుడికి దేవునికి అందరూ సా మరి రెండు సంవత్సరాల నుండి భగవంతుడు లేదు. సాయంత్రము అయ్యగారు రాకుండా వేరే అయ్యగారు వచ్చి చేస్తారు రోజు. దానికి భగవంతునికి ఏంటంటే వెంకటేశ్వర స్వామికి పూలు అంటే ప్ర ఎక్కువ, అందుకే రోజు పూలు తెచ్చి భగవంతునికి చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ భగవంతుడు.